హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు గోరింటాకు ముద్ద నూరకుంటనే ఆకులతో పండే విధానం అయితే చూద్దాము. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనము మిక్సీ పట్టకుండా ఆకులతోనే పండించుకోవచ్చు. ఇలా ఆకుతోనే మనము గోరింటాకు ఎర్రగా పండించుకోవచ్చు. నమ్మలేదు కానీ ఇంతకుముందు, ఇప్పుడైతే ఇలా చేసి కనుక మనము గోరింటాకు ఆకుల్ని ఇలా పెట్టుకున్నామంటే ఎర్రగా పండుతుంది. ముందుగా అయితే మనకి ఎలా కావాలంటే అలా డిజైన్లా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద గోరింటాకు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి సందమామ అలా ఉంటుంది. ఈసారి ట్రై చేద్దాము అనుకొని చేస్తున్నాను. అంటే ఇంతకు ముందు నేను చేశాను, సక్సెస్ అయ్యింది. అందుకే ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను. ఇలా కనుక చేశారంటే నూరుకోకుండా ఈ విధంగా పండించుకోవచ్చు. ఇలా రౌండ్గా అయితే చందమామ ఆకారంలో ఒక ఆకు కట్ చేసుకోవాలి. మన ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలా డిజైన్ కట్ చేసుకోవాలి ఆకులు. నేనైతే సగానికి ఇలా కట్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. గోరింటాకులు లేతవైనా కానీ ముద్రవైనా కానీ ఈ విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకుంటే ఎర్రగా పండుతుంది. నేను ఒక కారు ఏడు ఆకులైతే ఇలా సగం కట్ చేసుకొని ఒక ఆకైతే రౌండ్గా కట్ చేసుకున్నాను. పెద్దదైతే ఇంత ఇంత పెద్దగా అయితే సందమామ వస్తుంది. చిన్న ఆకులు అయితే చిన్నగా కట్ చేసుకోవచ్చు. స్ప్రే ఇది నొప్పులకి మనం తెచ్చుకుంటాం కదా, బాడీ పెయిన్స్ స్ప్రే. ఇది చేతికి మంచిగా ఎక్కువ స్ప్రే చేయాలన్నమాట. చూడండి, కొంచెం ఎక్కువ చేయాలి, కొంచెం కొంచెం చేసామంటే కాదు. ఇలా మొత్తము దీన్ని అతికించుకోవాలి సెంటర్లో. ఇలా చుట్టూ కూడా ఈ విధంగా అతికించుకోవాలి. ఈ గోరింటాకు మంచిగా అతికే విధంగా అతికించుకోవాలి. కొంచెము డొప్పలాగా ఇలా ఉంటే పండదు.
చూడండి, ఈ విధంగా ఇలా అయితే అతికించుకొని మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. అసలు పడిపోకుండా గుల్లగా అస్సలు ఉండకూడదు. గుల్లగా ఉంటే పండదు. మంచిగా ఈ స్ప్రే అనేది ఆకుకి మంచిగా పట్టాలి. ఇలా అయితే పెట్టేసుకున్నాను. చేతులకి ఇక మన ఇష్టం, లేకుంటే ఫస్టే కట్ చేసుకోవాలి. ఇగో చూడండి, కట్ చేసుకో సగంలో కట్ చేస్తే ఇలానే ఉంటుంది. చిన్న చిన్నగా ఉంది కదా, ఈ వేలుకి పెడదాము. ఇలా ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా ఆకులు, మంచిగా సెట్ అయింది. ఇలా మొత్తం ఒకటే ఆకులు పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ. చూడండి, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది ఎంత మంచిగా పండుతుందా పండదా అనేది అయితే తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే ఆకు పెట్టేటప్పుడు ఇలా కొట్టుకు ప్రెస్ చేసామనుకోండి, స్ప్రే చేసామనుకోండి, మంచిగా చేతికి వేళ్ళు కంటి ఉంటుంది ఆకు. ఇలా మొత్తమే చేతులకి చూడండి, పెద్ద పెద్ద ఆకులు అవ్వడం వల్ల ఇలా వేళ్ళకైతే చుట్టూ ఆకు పెట్టినట్టు, అది నూరు పెట్టినట్టు అయితే సెట్ అయింది. వెనక్కి అయితే పెట్టలేదు. ఇలా కొంచెము మళ్ళీ పైనుంచి ఇలా స్ప్రే చేసుకోవాలి. అయ్యో, ఈ విధంగా ఇలా ఒక గంట వరకు అయితే ఉంచేసుకోవాలి. చూద్దాము గంట తర్వాత. చూడండి, కనీసం అయితే ఒక అరగంటకు దాటి ఉండాలి. నేనైతే ఒక అరగంట ముప్పావు గంట వరకు అయితే ఉంచాను. మళ్ళీ ఒకసారి ఆ స్ప్రే అయితే కొట్టాను అనమాట. ఇలా ఆరిపోయిన తర్వాత తీసి అయితే ఇప్పుడు చూద్దాము ఎంత పండింది అనేది అయితే చూడాలి.
ఆకు మొత్తము అంటుకుంటేనే పండుద్ది అనమాట. చూడండి, ఇక్కడ కొంచెం ఖాళీ అయిపోయింది కదా, ఇక్కడ చూడండి ఈ ఖాళీ దగ్గర పండలేదు. ఇగోండి, మంచిగానే పండింది కదా. ఒక అరగంట అరగంట కంట ఒక నలభై నిమిషాలు ఇలాగైతే ఉంచాను. ఇంత మంచిగా అయితే పండింది. నూరుకోకుండా చేతికి చల్ల చల్లగా అనిపించకుండా ఈ విధంగా అయితే పండింది. చాలా బాగా పండింది కదా. అప్పుడప్పుడు ఇలా కూడా మనము రెడీ చేసుకోవచ్చు. ఆకు మొత్తం మునిగిన దగ్గర అంతా అయితే పండింది. చూడండి, ఇలా ఈ వేళ్ళకు మొత్తము అతుక్కుపోయింది కాబట్టి మంచిగా అయితే పండింది. చూడండి, ఈ వేళ్ళకు ఆకు మనకి ఆ వేళ్ళకు అతికి స్ప్రే కొడితేనే మంచిగా పండుతుంది అనమాట. ఇగోండి, ఈ విధంగా అయితే పండింది. ఇప్పుడు మనం స్ప్రే కొట్టుకున్నాం కదా, స్ప్రే కొడితే ఇలా పండింది. అదే కనుక మనము ముద్ద నూరుకుంటే ఇలా బుల్లిలు బుల్లిలు లేకుండా నీట్గా అయితే పండుద్ది. మనము పెట్టి ఆకులు పెట్టేటప్పుడే కొంచెం ఇలా చూసుకొని అతికిందా లేదని చూసుకొని గట్టిగా ఇలా ప్రెస్ చేసి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచిగా అయితే పండుతుంది. ఇంకా ఉంచితే పండుద్దేమో తెలియదు కానీ నేనైతే ఒక నలభై నిమిషాలు ముప్పై ఐదు నిమిషాలలోన తీసేసాను తీసేసాను అందుకే ఈ విధంగా పండింది. పర్లేదు, పూర్తిగా పండదు అనుకునే కంటే మంచిగానే పండింది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకున్న డౌట్ మీకున్న డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. మనము కొంచెం ఎక్కువ స్ప్రే కొట్టి ఆకులు అతికించుకుంటే ఎర్రగానే పండుతుంది. ఇవి మళ్ళీ లేత ఆకులు, ఈ విధంగా అయితే పండింది. ఓకేనండి, thanks for watching.